ఎవరైతే దేవుడు కావాలని కోరుకుంటారో, ఎవరైతే దేవుని బిడ్డగా బ్రతకాలని ఆలోచన చేస్తారో వారికి ఉండాల్సిన ప్రప్రథమమైన లక్షణం ఏంటంటే ఒక మంచి ఆత్మీయ సంఘములో చేరాలి. ఆమేన్. ఆ ఆత్మీయ సంఘములో ఉన్న క్రమం ప్రకారము భక్తి జీవితాన్ని అలవర్చుకోవాలి. మేలులు ఎప్పుడైనా జరుగుతాయండి, అద్భుతాలు ఎప్పుడైనా జరుగుతాయి, స్వస్థతలు ఎప్పుడైనా జరుగుతాయి. ఇది ఒక పార్ట్ మాత్రమే కానీ ఇదే పరిపూర్ణము కాదు. అదే గొప్పది అన్నట్టు ఎలమాకండి. ఏం చేస్తున్నారు? ఎక్కడ మేలు జరిగితే అక్కడికి వెళ్తున్నారు, అక్కడ జరగకపోతే ఇంకో చోటకి వెళ్తున్నారు, అక్కడ జరగకపోతే ఇంకో చోటకి వెళ్తున్నారు. ఇది కాదు దేవుడికి కావాల్సింది. దేవుడు నీ నుండి నా నుండి ఈ నూతన సంవత్సరంలో ముందు కోరుకుంటుంది ఏంటంటే ఒక క్రమమైన భక్తి జీవితానికి నువ్వు రావాలి. ఆమేన్.